10 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ విధానాలను, భావజాలాన్ని, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగస్వాములు అయినందుకు, మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పానికి మీ చేయూత మరింత బలాన్నిచ్చింది. 2024లో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వడం మనం ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చారిత్రాత్మక ముందడుగు. ఈ రోజు JanaSenaParty కేంద్ర ఎన్నికల సంఘం వద్ద గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా అవతరించింది అంటే కారణం గత 10 ఏళ్ల కాలంగా మీరు చూపించిన పోరాట పటిమ, నిబద్ధత, సమాజంలో మార్పు తీసుకురావాలన్న మీ సంకల్పం. JanaSenaParty క్రియాశీలక జన సైనికుడిగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత మీపై ఉంది. పార్టీ కోసం మీ విలువైన సమయం కేటాయిస్తూ పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీకు రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. అందుకే మీరు తీసుకున్న క్రియాశీలక సభ్యత్వంతో పాటుగా మీ కుటుంబానికి భరోసా కల్పించేలా 5 లక్షల ప్రమాద జీవిత బీమా, 50,000 ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. ఇది అనుకోని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నన్ను అమితంగా అభిమానించే మీరు క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆకాంక్షిస్తూ 12వ ఆవిర్భావ దినోత్సవ జయకేతనం సభను ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా PawanKalyan గారు మనందరికీ ధన్యవాదాలు.
జై జనసేన, జై జనసేన, PawanKalyan గారి నాయకత్వం.